బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ అరెస్ట్ అయ్యారు. మంగళగిరి రూరల్ పోలీసులు హైదరాబాద్లో ఆయన్ను కస్టడీలోకి తీసుకున్నారు. టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో ఆయనపై కేసు నమోదైంది. ఈ కేసులో ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని నందిగం సురేష్ దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. దీంతో నందిగం సురేష్ అజ్ఞాతంలోకి పారిపోయారు. చివరకు అత్యాధునిక టెక్నాలజీ సాయంతో ఆయన ఆచూకీ గుర్తించిన పోలీసులు హైదరాబాద్కు వెళ్లి అరెస్టు చేశారు. తాజాగా వైసీపీ మరో ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. అంతకుముందు హైకోర్టు బెయిల్ పిటిషన్ కొట్టివేయడంతో అరెస్టు భయంతో సురేష్ అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. తన సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు. దాదాపు 15 నిమిషాలు అక్కడే వేచి చూసి పోలీసులు వెనుదిరిగారు. ఈ క్రమంలోనే సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా బుధవారం ఉదయం నుంచి ఆయన ఎక్కడున్నారో పోలీసులు విచారణ చేపట్టారు. హైదరాబాద్ నుంచి పారిపోయేందుకు సురేష్ ప్రయత్నిస్తున్నారని పక్కా సమాచారంతో పోలీసులు దీంతో ఆగమేఘాల మీద సురేష్ను అరెస్ట్ చేశారు. బాపట్ల మాజీ ఎంపీ నందిగం సురేష్ అరెస్ట్ అయ్యారు. మంగళగిరి రూరల్ పోలీసులు హైదరాబాద్లో ఆయన్ను కస్టడీలోకి తీసుకున్నారు. టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో ఆయనపై కేసు నమోదైంది. ఈ కేసులో ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని నందిగం సురేష్ దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. దీంతో నందిగం సురేష్ అజ్ఞాతంలోకి పారిపోయారు. చివరకు అత్యాధునిక టెక్నాలజీ సాయంతో ఆయన్ను ఆచూకీ గుర్తించిన పోలీసులు హైదరాబాద్కు వెళ్లి అరెస్ట్ చేశారు. తాజాగా వైసీపీ మరో ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు.